నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కొంతమందిని చూస్తే ఓ సామెత గుర్తొస్తుంది, తినేది మన సొమ్ము, పాడేది మందిపాట. ఇది మన తెలంగాణలో ఇంకా వేరే పదాలు ఉంటాయి తినేది దగ్గర పాడేది దగ్గర, కానీ కొంచెం విచక్షణ ఉంది, అలాంటి పదాలు వాడకూడదు కాబట్టి నేను ఆ పదాలను వాడకుండా ఇలా చెప్పి ఆ సామెత చెప్పాను. ఎందుకంటే ప్రపంచంలో చాలా ముస్లిం దేశాలు ఉంటాయి. ఒక ముస్లిం దేశంలో యుద్ధం జరిగితే పారిపోవడానికి ఇంకో ముస్లిం దేశం సాయం చేయదు. బీ ఫ్రాంక్, ఎక్కడికి వెళ్ళాలి అంటే మళ్ళీ సిరియా సెక్యులర్గా ఉన్న భారతదేశమో అమెరికానో యూకేనో ఇలాంటివి పోయి బతుకుతారు తప్ప, మరి పక్కనే ఉంది కదా ఇరాకో లేకపోతే ఆఫ్ఘనిస్తానో ఇలా ఏ దేశానికి పోదామనుకోరు. కానీ వీళ్ళు ఏ దేశంలో ఉంటున్నారో ఆ దేశాన్ని ప్రేమించడం కంటే కూడా వీళ్ళ మతాన్ని, మత స్థలాలను ప్రేమించడంలో ఎంత గొప్పగా ఉంటారో. ఇలాంటి వాళ్ళందరినీ కట్టగట్టి వీళ్ళు కోరుకునే ప్లేస్లో పడేయాల. దానికి కరెక్ట్ సిఏఏ ఎన్ఆర్సీ. కానీ మన కేంద్ర ప్రభుత్వం ఇలాంటి వీడియోలు మన వరకే వస్తున్నాయా? సెంట్రల్ గవర్నమెంట్ విజిలెన్స్ దాకా వెళ్తున్నాయా? వెళ్తే ఒకవేళ నిజంగా ఈ భారతదేశంలో ఉంటూ ఈ భారతదేశం మీద ప్రేమ లేని వాళ్ళని ఎందుకు పెంచి పోషిస్తున్నారు? ఇలాంటి వాళ్లకు అమెరికా అధ్యక్షుడు చేసినట్టుగా కాళ్ళు చేతులు కట్టేసి బేడీలేసి తీసుకెళ్లి ఆ దేశంలో ఎందుకు పడేయట్లేదు అనేది నాకు ఇంకా అర్థం కావట్లేదు. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఇది ఒక ఛానల్ వాళ్ళు, I think ఇది నేషనల్ న్యూస్ కి సంబంధించిన ఛానల్ వాళ్ళు తీసుకున్నది. హిందుత్వ విగిలత్ అనే ఒక Facebook sorry Twitter page post చేసింది దీన్ని. ఆ దాన్ని ఒకసారి చూడండి, చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
भारत माता की जय बोलेंगे आप?
नहीं।
नहीं बोलेंगे। क्यों?
नहीं बोलेंगे।
फिलिस्तीन जिंदाबाद।
हाँ। आप बोल देंगे?
फिलिस्तीन जय बोलेंगी?
हाँ।
भारत माता की जय नहीं बोलेंगे और आप कह रही है कि देश में रह रही हो, क्यों नहीं बोलेंगी भारत माता की जय?
नहीं।
आपको देश प्यारा नहीं है? प्यारा है तो भारत माता की जय बोलने में क्या दिक्कत है?
नहीं बोलेंगे।
नहीं बोलेंगी। फिलिस्तीन जिंदाबाद बोले, जिंदाबाद।
हाँ, बोल तो रही हूँ।
हाँ, क्यों नहीं बोलेंगी भारत माता?
नहीं बोलूंगी, नहीं बोलूंगी मैं।
आपके लिए देश, आपके लिए मजहब बड़ा है या देश?
नहीं।
देश सबसे पहले आएगा या मजहब सबसे पहले आएगा?
देखो, बात मजहब की आएगी तो गर्दन तो कटाना जानते ही हैं हम अपनी।
गर्दन कटाना जानते हैं और काटना भी।
बिल्कुल मजहब की बात आई नहीं, काटना नहीं जानते, सिर्फ कटवाना जानते हैं। सीधी सी बात है। अगर मजहब तो भी कटवा देंगे।
देश की बात आएगी तो भारत माता की जय बोलने में नहीं बोलेंगे।
नहीं बोलूंगी, ये बोलूंगी।
भारत माता की जय बोलेंगे आप?
नहीं।
नहीं बोलेंगे। क्यों?
చూశారు కదా, భారత్ మాతాకి జై అనేది చెప్పదట, కానీ పాలస్తీనాకి జై చెప్తామంటే చెప్తావట. మరి ఇలాంటి వాళ్ళను ఇందాక నేను చెప్పిన సామెత కాకుంటే ఎట్లా పిలవాలా? సిగ్గు శరం ఇలాంటివి ఏవీ లేకుండా ఈ దేశంలో పందికొక్కుల్లాగా తింటూ మా హక్కులు కాలరాస్తున్నారు అంటూ వీళ్ళకు ఎన్ని హక్కులు ఇచ్చినా సరిపోవు అన్నట్టు పోరాటాలు చేస్తూ ఆకలినుడికి ఆకలి విలువ అమ్మ విలువ తెలుస్తుంది. ఇలా ఆకలి కాకముందే మన ప్రభుత్వాలు మైనారిటీ బుజ్జగింపు ఓటు బ్యాంకు కోసం ఇగో గిలాంటి కొంతమందిని మేపుతున్నారు కదా. మేపినప్పుడు వీళ్ళకి ఆకలి బాధ ఏం తెలుస్తుంది? భారత్ మాతాకి జై చెప్పరట. ఇలాంటి వాళ్ళు ఇంకా మన దేశంలో ఉన్నారని చెప్పుకోవడం మన కర్మ, దరిద్రం. హిందువులను ద్వేషిస్తున్నారు, ఇంకోటి ఇంకోటి అంటే వాళ్ళ మతపరమైన సిద్ధాంతం అనుకోవచ్చు. తినడానికి తిండి పెడుతూ, బతకడానికి జీవితం ఇస్తూ, ఆఖరికి సస్తే ఆరు అడుగులు బొంద పెట్టడానికి ప్లేస్ ఇస్తుంది భరతమాత. ఆమెకు జై కొట్టడానికి వీళ్ళకి వచ్చిన నొప్పేంది? ఇలాంటి వాళ్ళను మనం మైనారిటీలు అని బుజ్జగించి కావాల్సినవన్నీ అప్పచెప్తున్నాం. అప్పచెప్తే ఏం తెలుస్తుంది వీళ్ళకి? ఏం తెలుస్తుంది? పాకిస్తాన్లో పోయి తీసుకెళ్లి పడేస్తే గోధుమ పిండికి కూడా లేకుండా, నీళ్లు కూడా దొరకకుండా, మసీదుల సువ్వల నిరిచి అమ్ముకుంటుంటే పైసలు కూడా రాకుండా, అసలు నిజంగా తల్లంటే ఏంటి, నిజంగా దేశం అంటే ఏంటి, నిజంగా పౌరులకు ఇచ్చే హక్కులు ఏంటి అనేది తెలిసి ఇంకొకసారి భారతదేశాన్ని ఏమైనా అనాలంటే భయపడి గజగజ వణికిపోయి మహాప్రభో భారత్ మాతాకి జై అని చెప్తారు. అలా కాదు, ఏమన్నంటే వీళ్ళు మైనారిటీలు, వీళ్ళను కాలరాస్తుండ్రు, వీళ్ళను తొక్కుతుండ్రు అని యుద్ధాలు చేయొచ్చు, ఓటు బ్యాంకుగా మార్చుకొని ఇక రోహింగ్యాలను, అక్రమ వలసదారులకు ఓటర్ ఐడి కార్డులు మిగతా అన్ని ఇచ్చుకుంటూ వాళ్ళను పెంచి పోషిస్తూ ఉంటే ఈ దేశంలో తిని పందికొక్కులాగా బలిసి ఈ దేశం మీదే విషం కక్కడానికి సిద్ధంగా ఉంటారు. ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? ఎంత ధైర్యంగా చెప్తున్నారు. వందల మంది, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది చూస్తారని తెలుసు. అరే కేంద్ర ప్రభుత్వానికి, మోదీ గారికి ఫస్ట్ చెప్తాను సార్, బార్డర్లో రక్షణ దళాన్ని పెంచుదామా, లేకపోతే సైన్యాన్ని పెంచుదామా, వైమానిక దళాన్ని పెంచుదామా, నావికా దళాన్ని పెంచుదామా, ఇది కాదు మీరు ఆలోచించాల్సింది. ముందు ప్రతి రాష్ట్రంలో ఎన్ఆర్సీ, సిఏఏ అమలు చేసి ఒక్కొక్క పందికొక్కును దేశం నుంచి బయటికి పంపించకపోతే ఇక్కడ పచ్చని పొలం లాంటి దేశం పాడైపోతుంది సార్. ముందు ఫస్ట్ అది అమలు చేయండి. బయట శత్రువుతో కొట్లాడడానికి మస్తు మంది సిద్ధంగా ఉన్నాం, కానీ ఇంటి శత్రువులతో కొట్లాడడానికి ఎవ్వరు సిద్ధంగా లేరు, భయపడిపోతున్నారు. ఆఖరికి నిజంగా చెప్తున్నాను, ఆ ఒక ఏరియా, ఆ ఏరియా ఏంటి ఏది అని చెప్పను, ఆ ఏరియాలోకి ఒక హిందూ వచ్చి పనిచేయాలంటే భయపడుతున్నాడు. అది నిజం. ఇదే హైదరాబాద్లో ఆ స్థితికి వెళ్ళిపోయాం. ఇంకా మీరు చూస్తూ కాదు నేను పాకిస్తాన్తోనే కొట్లాడతా, నేను చైనాతోనే కొట్లాడతా అంటే ఈడ మినీ పాకిస్తాన్లు, మినీ బంగ్లాదేశ్లు పుట్టుకొచ్చి ఏదో ఒక రోజు మనల్ని పుట్టగతులు లేకుండా ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని స్థితికి తీసుకొస్తారు. అది జరుగుతుంది. ఈరోజు బంగ్లా పశ్చిమ బెంగాల్ చూడట్లే, షేక్ షాజహాన్ లాంటి పందికొక్కు అక్కడ ఎంతో మంది ఆడపిల్లల జీవితాలతో కాల రాస్తే వాడిని పోలీసులు కూడా ఏలు చూపిస్తే పక్కకు జరిగి ముందు వాడికి సెక్యూరిటీ ఇస్తున్నట్టు ఇస్తే ఒక దొంగ నా కొడుకు నడుచుకుంటూ జైలుకు పోయే సందర్భాల్ని మనం చూస్తున్నాం. అలాంటి వాడిని ఒక పార్టీయే కాపాడే ప్రయత్నం చేస్తుంది. అలాంటి ఒక పార్టీలో రాజకీయ నాయకుడిగా వాడు ఎదుగుతున్నాడు అంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈడీ అధికారుల నుంచి మొదలు పెడితే పోలీసు వాళ్ళను కూడా రాళ్లతో కొట్టే దుస్థితికి చేరుతున్నారు అంటే భారతదేశంలో పరిస్థితులు ఏ విధంగా అవుతున్నాయి? ఆల్రెడీ వెలసిన మినీ పాకిస్తాన్లను, బంగ్లాదేశుల్ని, లేకపోతే ఇంకో దాన్ని ఎలా ఎలా మట్టుగట్టించాలి అని ఆలోచించండి. ఒక పక్క నుంచి అస్సాం సీఎం బహిరంగంగానే ఒక ముఖ్యమంత్రి అయ్యుండి కూడా జనాభా అత్త వస్తున్న రోహింగ్యాలు లేకపోతే అక్రమ వలసదారుల వల్ల ముస్లిం జనాభా పెరిగిపోతుంది, నలభై శాతం వరకు అయిపోయింది, కొన్ని కొన్ని జిల్లాలు అసలు మన చేతుల్లోనే లేకుండా కొత్త చట్టాలను అమలు చేసుకునే పరిస్థితికి వచ్చిందని చెప్తున్నారు. బీహార్ లాంటి, పశ్చిమ బెంగాల్ లాంటి దేశాల రాష్ట్రాలలో అవి దేశాలుగా ఊహించుకొని షరియా చట్టాన్ని అమలు చేస్తామని అక్కడ మేయర్లు మిగిలిన వాళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు. ఈ రోజు నిజంగా పోరాడాల్సింది ఇలాంటి వాళ్ళ మీద, దేశం మీద ప్రేమ లేని వాళ్ళ మీద. అది ఎవరైనా కానీ భారత్ మాతాకి జై, వందే మాతరం అని చెప్పలేని ఏ మూర్ఖుడికి కూడా ఈ దేశంలో ఉండే హక్కు లేదు. అలాంటి వాళ్ళని ఏరిపారేయాల్సిన అవసరం ఉంది. లేదు అంటే క్లియర్ కట్ రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ముస్లిం దేశంగా మారిపోతది. ఏ లక్ష్యంతో అయితే ఒక్కొక్క రాష్ట్రంలో రోహింగ్యాలు అక్రమ వలసదారుల రూపంలో చీడ పురుగులు చీడ పురుగులు వచ్చేస్తున్నాయో ఆ చీడలు డోర్లని చెట్లను తినేసినట్టుగా తినేసి హైందవ ధర్మాన్ని, భారతదేశాన్ని కూడా తినేస్తాయి. కానీ ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నా, రెండు వేల నలభై ఏడులో ముస్లిం దేశంగా భారత్ మారే అవకాశమే వచ్చినా కూడా ఒక్క హిందూ బ్రతికున్నా మళ్ళీ దాన్ని హిందూ దేశంగా మార్చడం కోసం తన వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అంత పెద్ద విఘాతం వచ్చి అప్పుడు కష్టపడి బాధపడే కంటే ఇప్పుడే వేకప్ అవ్వాలి. ప్రతి స్టేట్లో కూడా జనాలు బయటికి రండి, ఈ రోజు మీ బ్రతుకుల కోసం బయటికి రండి. సిఏఏని ఎన్ఆర్సీని ఎందుకు అమలు చేయట్లేదని బయటకు వచ్చి ధర్నాలు, ర్యాలీలు, ఉద్యమాలు చేయండి. ఎందుకు రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చిన నొప్పేంటి? సిఏఏ ఎన్ఆర్సీ అమలు చేస్తే భారతీయ పౌరులు కాని వాళ్ళే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళను పంపించడానికి రాజకీయ నాయకులు భయపడతారేమో ఓటు బ్యాంకు కోసం, కానీ ప్రజలకు ఎందుకు భయం? పంపించాలి అనే ఒక పోరాటం జరగాలి. అది నీ కోసం, రేపటి నీ తరం కోసం. లేదు అంటే మళ్ళీ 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 చెప్తున్నాను, రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశం ముస్లిం దేశంగా మారిన ఆశ్చర్యపోనవసరం లేదు. కేరళలో చూసాము, తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది హైందవ ధర్మం కోసం పనిచేసే వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళను టార్గెట్ చేసుకుంటూ ఆ బహిరంగంగానే బయటికి వచ్చింది. అంటే ఎంత ప్రమాద గంటికలు భారతదేశంలో ప్రతి రాష్ట్రంలో మోగుతున్నాయి. కేరళ, పశ్చిమ బెంగాల్, బీహార్, ఆ అస్సాము, మణిపూరు, యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు మతాలు మొదలైపోయాయి. ఆల్రెడీ తెలంగాణలో కూడా ఆలయాల ధ్వంసం స్టార్ట్ అయిపోయింది. కాశ్మీర్, ఇలా చూసుకుంటుంటే చాలా రాష్ట్రాల్లో ఈ రోజుకు ఈ చీడ పురుగులు తొలి చేయడానికి సిద్ధమైపోతున్న ఈ తరుణంలో గట్టిగా సిఏఏ ఎన్ఆర్సీ అమలు చేయకుంటే మాత్రం దేశ ద్రోహులు పెరిగిపోతారు, దేశభక్తులు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక జీవోత్సవంలా మిగిలిపోతారు. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన మాటల్లో నిజం ఉందా లేదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.